ఈ నెల 7న భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజున చంద్రగ్రహణం ఏర్పడబోతుందని వేద పండితులు కొండపాక శ్రీనివాసాచార్యులు తెలిపారు. శతభిషం పూర్వభద్ర నక్షత్రంలో చంద్రగ్రహణం ఏర్పడుతుందని అన్నారు. కుంభరాశితో పాటు వృషభం, మిథునం, సింహం, కన్య, తుల, మకర, మీన రాశుల వారికి చంద్రగ్రహణ ప్రభావం ఉంటుందని తెలిపారు. మధ్యాహ్నం 1 గంటలోపు పితృకార్యాలు పూర్తి చేసుకోవాలని సూచించారు. చంద్రగ్రహణం ఈ నెల 7న రాత్రి 9:57 ప్రారంభమై రాత్రి 1:26 ముగుస్తుందని తెలిపారు. గర్భిణీలు రాత్రి 7:30 గంటలకు పడుకొని ఉదయం లేస్తే సరిపోతుందని, ఎలాంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదని తెలిపారు. చంద్రగ్రహణానికి భయపడవలసిన పని లేదని, గ్రహణ నియమాలు పాటించి ధైర్యంగా బతుకుదామని తెలిపారు. అలాగే పేదలకు దాన ధర్మాలు చేసినట్లయితే ఇబ్బందులన్నీ తొలగిపోతాయని తెలిపారు. ఈ మేరకు వేద పండితులు కొండపాక శ్రీనివాసాచార్యులు సిటీ న్యూస్ తో మాట్లాడారు.
భాద్రపద శుద్ధ పౌర్ణమి మనం చంద్రగ్రహణాన్ని చూడబోతూ ఉన్నాం. వాస్తవానికి చంద్రగ్రహణం గురించి అందరూ భయపడుతూ ఉన్నారు. ఎక్కడా భయపడాల్సిన పని లేదు. ఈ చంద్రగ్రహణము అనేది ఈ సంవత్సరం మనకి భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజు ఏర్పడటం జరుగుతుంది. అయితే ఈ చంద్రగ్రహణం ముఖ్యంగా శతభిషం పూర్వభాద్ర నక్షత్రాలలో ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణ ప్రభావం ఎంతమంది పైన ఉంటుందంటే ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి ఈ చంద్రగ్రహణము ప్రభావాన్ని చూపుతూ మిగతా రాశులకు కూడా ఈ చంద్రగ్రహణ ప్రభావం ఉంటుంది. వృషభ రాశి, మిథున రాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి ఈ రాశులకి ఈ చంద్రగ్రహణ ప్రభావం ఉండబోతోంది. అదేవిధంగా భాద్రపద శుద్ధ పౌర్ణమికి ఏర్పడుతోంది కనుక ఎవరైనా ఈ పితృ కార్యక్రమాలు చేసుకుందాం అనుకునే వాళ్ళు మధ్యాహ్నం 1 గంట లోపు ఈ పితృ కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. ఈ గ్రహణము రాత్రి 7వ తేదీ రాత్రి 9:57 ప్రారంభమై రాత్రి 11 గంటలకి మధ్యకాలంలో ఉంటూ రాత్రి 1:26 ముగుస్తోంది. అయితే ఇక్కడ గ్రహణములో గర్భిణీ స్త్రీలు ఏ విధమైన నియమాలు పాటించాలంటే రాత్రి 8, 8:30 లోపు వాళ్ళు పడుకొని మరునాడు ఉదయం లేస్తే సరిపోతుంది, ఇంకా నియమాలు ఏం అక్కర్లేదు. అదేవిధంగా భోజనాలు చేసే వాళ్ళు ఎవరున్నా కానీ మధ్యాహ్నము 1 గంట 2 లోపే భోజనాలు ముగించుకొని మరునాడు ఉదయం ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో దేవతా విగ్రహాలన్నీ కూడా శుభ్రం చేసుకొని మరునాడు ఉదయమే ఆ భోజనాది కార్యక్రమాలు ప్రారంభించుకోవచ్చు. దేవాలయాలు మాత్రం 7వ తేదీన మధ్యాహ్నం నుంచి మూసివేసి 8వ తేదీన ఉదయం సంప్రోక్షణ కార్యక్రమాలు చేసుకొని దేవాలయాలన్నీ కూడా తెరవబడతాయి. గ్రహణ నియమాలు పాటిద్దాం, ధైర్యంగా బ్రతుకుదాం. అదేవిధంగా లేని వాళ్ళకి, బీద వాళ్ళకి దాన ధర్మాలు చేసినట్లయితే ఈ గ్రహణం నుంచి మనందరం కూడా ఇబ్బందులన్నీ కూడా తొలగించబడతాయి.